Welcome back to our YouTube channel Ravi riding vlogs.
వచ్చేసా.
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం మిర్చికి వచ్చాం అనమాట. లోడింగ్ వచ్చేసి మనకి ఇదిగోండి చూడొచ్చు, తోట అంతా ఇదే. ఇదిగోండి ఈ తోటలోనే వస్తున్నారు. ఇదిగోండి వాడు ఉన్నాయి మనకి. ఇదిగో చెట్టు దగ్గర మూటలు అటు ఒకటను. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి మళ్ళీ. ఇదిగోండి ఆ మూటలు రెండు అయితే మనకి లోడింగ్ వచ్చేసి మొత్తం ఒక 60 నుంచి 65 ఆ మధ్యలో బస్తాలు పడతాయి అన్నమాట. లోడింగ్ వచ్చేసి ఎక్కడికంటే మైసూర్ అనమాట. ఇక్కడ నుంచి అదే మన పిడుగురాళ్ళ అవతల ఉన్నాం అనమాట. అదే దాచేపల్లి పిడుగురాళ్ళ రెండింటి మధ్యలో ఉన్నాం. మనకి ఇక్కడ నుంచి 770 కిలోమీటర్స్ వస్తుంది. ఓవరాల్గా 800 kilometers journey, non stop riding అనమాట. అదే నాన్ స్టాప్ జర్నీ అనమాట. ఎన్ని గంటల టైమింగ్ ఇస్తారు ఏందనేది మొత్తం ముందు ముందుగా వీడియోలో చూసుకుందాం. సో ఇదిగోండి బండి వెనకాల కనపడుతుంది అనుకుంటా. బండి ఆటో ఉందన్నమాట అండి. ఇలా పెట్టామన్నమాట బండిని అయితే తీసుకొచ్చి ఇంకా సీదా వెళ్ళేసి అటు రివర్స్ పెట్టు. ఇదిగోండి ఈ లైన్లో రివర్స్ వెళ్ళేసి అక్కడ ఒక 20 ఉన్నాయి ఉంటుంది. ఆ 20 వేసుకొని ఇక్కడికి వచ్చేసి ఇక్కడ ఇంకా 20 ఇంక ఇక్కడ ఫుల్ లోడ్ అయిపోద్ది అనమాట. అది లోడింగ్ ఎలా ఎన్ని కేజీలు వస్తున్నాయి మొత్తం ముందు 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 వీడియోలో చూసేద్దాం అనమాట. మిర్చి అయితే ఇదిగోండి చూడండి, ఇదిగోండి కనపడుతున్నాయా, ఇవేనమాట మనకి ఇప్పుడు లోడ్ ఎత్తేదైతే. ఇదిగోండి చాలా కాయలు ఉన్నాయి. ఇదిగోండి మిర్చి ఇదే అనమాట లోడ్ అంతా కలిపినా కానీ. ఇదిగోండి మిర్చి, ఈ మిర్చి ఇప్పుడు లోడ్ ఎత్తేదైతే. ఇదిగోండి ఇదే మొత్తం తోట అంతా అవ్వ తోటకి కాసుకొచ్చింది. మనమైతే వచ్చేస్తున్నాం ఆయనకి, ఎందుకు ఎంతసేపు అయినా ఉంటాం మనం కూడా, ఊరక చూసి వచ్చాము అంతే. ఈడ నీళ్ళు ఉన్నాయి.
వెళ్ళి ఒక గంట కూర్చుంటే పావు గంటలో మొత్తం బస్తాలు మొత్తం బయటకు వస్తాయంట. వచ్చినాయి ఆల్మోస్ట్ ఏడే అయ్యో 20, అయ్యో 16, 36. అంటే 36 అంటే ఒకటి తక్కువ 36, 35 బస్తాలు ఉంటాయి. ఆడ ఒక 10 ఉన్నా కానీ 45. 45 అంటే ఇంకా లోపల పట్టాల్సింది అంట. మంచినీళ్ళు తాగుతున్నారు అన్న అందరూ. ఆ పట్టాల్సిన ఇంకో 10 వేసుకున్నా 45, అయ్యో 10 55. అంటే ఇటుగా ఒక 60 అయితే అన్నాడు. ఇంకొక 5-10 నిమిషాలు అటు ఇటుగా వదులుతామన్నారు. అది సంగతి. 56. లోడింగ్ పరిస్థితి మొత్తం అయిపోయింది. 24 శాలతీలు మనల్ని ఏమన్నారు అనమాట. ఫైనల్గా ఇంక లోడ్ కూడా అయిపోయింది. ఇదిగోండి, రోడ్డు వచ్చేసి ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉంది. ఈ ఒక్కరవే ఓ పిటిక్ పిటిక్లా ఉంటున్నాయి తాళ్ళు కూడా, అంత టైట్గా కట్టారు. ఈ కొంచెం దాటామంటే ఇంక ఇబ్బంది ఉండదు మనకి. ఎవరు చూసే ఎవరు ఉయ్యాలే ఊగుతుంది బండి కూడా. ఒక చేత్తో వల్ల కాదులే కానీ. సో ఇంకా బయలుదేరాం అన్నమాట. టైం వచ్చేసి 6:15 అయింది. ఇక్కడ నుంచి 800 కిలోమీటర్స్ అయితే ఉందన్నమాట. చూసుకుంటా 65 to 70 maintain చేద్దాం. ఎలా వెళ్తామో ఏందో, ఎక్కడెక్కడ వస్తామో. ఫస్ట్ టైం మనం మైసూర్ ఎప్పుడు వెళ్ళలేదు. ప్రస్తుతానికైతే పిడుగురాళ్ళ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి అసలు ఇబ్బంది లేదు, హైవేనే అనమాట మొత్తం. హైవే కాబట్టి ఎక్కడ చూసుకునే పని ఉండదు. కాకపోతే జాగ్రత్తగా వెళ్ళాలి. ఏంది కథ, ఒక్కడిని ఎలా వెళ్దామో చూద్దాం. ఆయిల్ వచ్చేసి 47, 60 పట్టిందనమాట బండికి. ఇక్కడ నుంచి ఇంకా చాలా ఉంది, 630 కిలోమీటర్స్ ఇక్కడ నుంచి. నార్మల్ అయితే మైలేజ్ తోలకుంది అయితే సరిపోయింది, కానీ ఇది మైలేజ్ తోలకం కాదుగా, మైలేజ్ తోలకం కాదు, అందుకని అంత రాదు. ఇంకా కొట్టియాలి. సరిపోదన్నమాట ఇది ఆయిల్. సరదా 3000 కొట్టిస్తే కోలార్ వచ్చేసిద్ది.
ప్రస్తుతానికి అయితే మాత్రం బంగారుపాలెం దాటామన్నమాట. ఎక్కడా తెలియదు, ఎందుకంటే ఎప్పుడు వచ్చే రోడ్లే కదా, కానీ బెంగళూరు దాటినాక వెళ్తాం అదే. నిద్ర అయితే వస్తానే ఉంది. ఏదో అదో ఏదో నోట్లో వేసుకొని నవ్వులుకుంటా వెళ్తున్నా. ఒక్కనే అక్కడ చేసేదే ఉంది. అంతా ఇక్కడ నుంచి 360 ఉంటుంది అనుకుంటా, 350 ఉంటుంది, 350 ఖచ్చితంగా ఉంటుంది. అది పరిస్థితి అయితే. చిన్నంగా పోయి పోయి 70 కాడికన్నా కాసుకొని పోతే ఏం లేదు. ఈ కొంచెం కనుక బెంగళూరు దాటామంటే చాలు టయానికి. అక్కడికి వెళ్ళినాక కొంచెం ఒక గంట రెస్ట్ తీసుకున్నా, లేకపోతే ఇంక అంతే వెళ్ళినా ఇంక ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ముందు అక్కడ కనుక ట్రాఫిక్ బారి నుంచి తప్పించుకుంటాం అనమాట మనమైతే. ముందు చూద్దాం ఏం జరిగిద్దో, చిన్నగా పోదాం. ఇంకా పలమనేరు ఘాటు కూడా వచ్చింది దగ్గరలోకి. ఇంక దాటితే పలమనేరు ఘాటే. అదిగోండి అక్కడ కనపడుతుంది, అంటే ఫోన్లో కనపడదు. ఇప్పుడు ఎక్కే పలమనేరు ఘాట్ డైరెక్ట్ స్ట్రైట్గా ఉంటుంది, ఒకటే రోడ్డు. అది ఈ ఘాట్ ఎక్కి మొగిలి, అందరూ మొగిలి ఘాట్ అంటారు, పలమనేరు ఘాట్ అంటారు. మీరు ఏమని ఘాట్ అంటారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. మనకు తెలిసిన ప్రకారం అయితే పలమనేరు ఘాట్ అంటారు, కొంతమంది ఏమో మొగిలి ఘాట్ అంటారు. అంటే ఏ నుంచి ఎంట్రన్స్ పలమనేరు ఘాట్ అంటే ఇంకా నాలుగో గేర్ వేస్తే బండి ఎక్కడం కష్టమే, ఎందుకంటే అట్టనే కొంచెం లైట్ లైట్గా ఉంది కదా. అది మన చూడండి నిలువు ఒకటే ర్యాపు. పొయ్యి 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 ఎక్కిద్ది. ఈ కొంచెం ఎక్కిందంటే ఇంకా అసలు ఘాటే లేదు, ఘాటే ఉండదు. ఇంకా కొంచెం ఎక్కితే చాలు, నా నుంచి అంత ఏం ఉండదు, స్మూత్గా వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇక్కడ లెఫ్ట్ సైడ్ చెట్లు ఉన్నాయి, చెట్లు కాడ ఇంకా అంటారు అట్లా అక్కడ ఇంకో రోడ్డు పోస్తున్నారు అనమాట, సపరేట్ రోడ్డు. మరి కరెక్ట్ కటింగ్ చేయాలి, పట్టదు బండి పట్టదు.
Second gear. మూడో గేర్ పడ్డదంటే చాలు, ఇంక కొంచెం పడదు, మళ్ళీ సెకండ్ అడిగిద్ది. ఇదిగోండి, ఈ ఘాట్లోనే అనమాట ఎక్కువ డౌన్ ఉంటుంది కదా, బ్రేకులు ఫెయిల్ అయ్యి చాలా యాక్సిడెంట్లు జరుగుతాయి ఇక్కడ. ఇక్కడ కంటే కూడా ఇక్కడికి వస్తే కరెక్ట్గా టర్నింగ్ కాడికి పైనుంచి అక్కడ బాగా జరిగిద్ది. అక్కడ ఒకటే ర్యాంప్ ఉంటుంది కానీ చిన్నగా దిగుకుంటా వచ్చిద్ది. కరెక్ట్గా ఇప్పుడు చూపిస్తా చూడండి, ఆ బస్సు ఉన్న కాడ. అక్కడ ఈ మధ్యలో అంబులెన్స్ కూడా ఉంటుంది. అదే అంబులెన్స్ కాదు, ఓమ్ని కిడ్నాప్డ్ వెహికల్. ఏది ఉంటుందా ఏడ? ఇక్కడేనే తీసేసారా ఏంటి కొంప తీసి? లేదు, తీసేసారట్టుంది. ఓ అదిగోండి, వాడుంది, అదిగో వాడుంది, అదే అనుకుంటా. అదేలే. ఏది? ఇదిగోండి ఏడుంది ఓమ్ని. ఇదిగోండి ఓమ్ని అయితే, అదిగోండి ఓమ్ని. అది యాక్సిడెంట్ అయింది, మరి ఏదో జరిగింది మొత్తానికి. ఆడ పెట్టేశారు. ఇంతకుముందు డిస్ప్లే లాగా పెట్టి సేఫ్టీ ప్రికాషన్స్ పెట్టారనమాట. ఈ పరిస్థితి. మనం అయితే కోలార్ దగ్గరకు వచ్చాం అనమాట. కోలార్ దగ్గరలో ఈ టోల్ గేట్ దగ్గర, ముల్బాగల్ టోల్ గేట్. ఇక్కడ నుంచి ఇంకా దగ్గర దగ్గర 280 ఉందంటే ఇందాక 15 వచ్చాం. 265 ఉంటుంది. కిలోమీటర్స్ అటు ఇటు ఉంటుంది. చేసుకోండి సరదాగా వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది లేదులే. కానీ ఇప్పటికైతే నిద్ర ఏం లేదు. కాక విక్సులు బొక్సులు అన్నీ కొనుక్కున్నాం, అవే వేసుకొని తింటా ఉన్నాం. మంపు అయితే ప్రస్తుతానికి ఏం లేదు. 16 గంటలు 15 గంటలు జర్నీ పడుతుంది మనకి. 14 గంటలు చూపించి కానీ ఒక గంట ఎక్స్ట్రా, ఎందుకంటే 500 కిలోమీటర్లు అంటే నాన్ స్టాప్కి వెళ్ళొచ్చు, కానీ 800 అంటే వెళ్ళలేము. 400కి ఆపుకొని 400కే మళ్ళీ వెళ్ళొచ్చు. అలా చిన్నగా వచ్చి కాసేపు ఆపాం. ఇప్పుడు బెంగళూరు దాటితే ఒక అరగంట 10 నిమిషాలు ఆపుతా, లేకపోతేనేమో బాగుంటే వెళ్ళిపోతా. ఎందుకంటే తొందరగా వెళ్ళామంటే మనం కూడా అన్లోడ్ చేసి బండికి భారం తగ్గించి ప్రశాంతంగా అన్లోడ్ చేసి మంచి స్లీప్ వేయచ్చు. వెంటనే మళ్ళీ ఎత్తుకోవచ్చు అనమాట, లోడింగ్ కూడా వెళ్ళొచ్చు, ఇబ్బంది ఉండదు. అందుకని చూద్దాం ఏం జరుగుతుందో. పోతా ఉంటామే మనం. అవుటర్ దగ్గరికి వచ్చాను అనమాట. మనకి టైం, అదే టైం ఎక్కువ ఏం కాలేదుగా, అందుకే ఊర్లో నుంచి వెళ్తున్నాం. ఊర్లో నుంచి డైరెక్ట్ అక్కడ నుంచి ఉంది ఇంకా జస్ట్ 100 కిలోమీటర్స్ ఉంది ఇంకా. ఊరు దాటితే చాలు మనకి ఇబ్బంది ఉండదు. ఊరు దాటామంటే ఇంకా ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. చూద్దాం ఎంత దూరం పోతాం మనం. ఇక్కడ నుంచి చూడొచ్చు అనమాట బెంగళూరు సిటీ ఎలా ఉందంటే అలా ఉంది. మొత్తం అయితే బెంగళూరు సిటీ చాలా బాగుంది చూడటానికి. ఇంకా ఎగ్జిట్ కూడా అవుతున్నాం అనమాట బెంగళూరు. ఇక్కడ నుంచి సీదా 160 కిలోమీటర్స్ ఉంది ఇంకా మనకి. మైసూరు కాదు, హున్సూరు. ఇక్కడికే టైర్డ్ అయిపోయాం అనమాట ఆల్మోస్ట్. ఇంకా చూద్దాం, ఒక హాఫ్ అన్ అవర్ అన్నా జర్నీలో టైం తీసుకుందాం. చూసి ఓపిక. అది. ఎలా పడితే అలా తిప్పుతారు బస్సు మొత్తం. దాటేసాం అనమాట. ఇక్కడ నుంచి ఇంకా సిటీ ఏమి ఉండదు అంతగా. తొందర తొందరగా ఒక కొంచెం అన్న ఒక 100 అన్నా కవర్ చేసేసి అక్కడికన్నా వెళ్ళి రెస్ట్ తీసుకుందాం. కొంచెం సైడ్ కాబట్టి బండి పరిస్థితి ఏంది, ఎలా ఉంది అసలు ఏందనేది కొత్త చూడాలి. కాసేపు సిటీలో చాలా అంటే చాలా దారుణంగా ఉంది అసలు. ఇంకా ఎక్కడో మరీ దారుణంగా. మైసూర్ రోడ్డు ఇదే.
వెళ్తానే ఉన్నాం. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళేసి అన్లోడింగ్ పాయింట్లో పెట్టేస్తే మనకి రిస్క్ ఉండదు, ఏముండదు, ప్రశాంతంగా అయిపోయింది తొందరగా. చూడొచ్చు, లొకేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. చూడటానికి అంతా చుట్టుపక్కల అటు లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ చెట్లు అంతా బాగా చూడటానికి చాలా చాలా బాగుంది. కానీ చల్లగా చలి పుడతానే ఉంది ఇప్పటికి కూడా. టైం వచ్చేసి 8 అవుతుంది దగ్గర దగ్గర, కానీ ఇంకా చల్లగా చలి పుడతానే ఉంది. అమ్మో, ఈ చలికి మాత్రం గ్లాసులు ఎత్తా, గ్లాసులు ఇదిగోండి. గ్లాస్ ఎత్తాను, అటు గ్లాస్ ఎత్తా, గ్లాసులు ఎత్తినా కానీ చలికి మామూలుగా లేదు, గొంతు కూడా మారిపోయింది దెబ్బకి. మొత్తానికి అయితే ఇదన్నమాట మన పరిస్థితి. పని అయిపోయింది మన పని ఆల్మోస్ట్. టైర్లు అసలు ఎలా ఉన్నాయో ఏందనేది అయిపోయింది. సింగిల్ రోడ్లో అయితే మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నా. పికప్ లేదు, చిన్నగా పోయి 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 ఎప్పటికో పోతుంది. ఏం చేస్తావు, పోవటమే పోయి. ఇక్కడ నుంచి ఇంకా 30 కిలోమీటర్లు ఉంది. వెళ్ళేసి అన్లోడ్ చేసేసుకొని వెంటనే మనీ తీసేసుకొని వెంటనే ఈ దరిదాపుల్లో కూడా కనపడకూడదు మనం. అదే పెద్ద పెద్ద ఏమన్నా ఇండస్ట్రీస్ మరి ఏమేంటి మనకి అంతగా ఐడియా లేదు. మనం బండి తోలుతాం, మనకి సరిపోతుంది అనమాట. అది పరిస్థితి అయితే. ఇంకొంచెం ముందుకు రాగానే మళ్ళీ ఇదిగో ఈ హైవే అయితే తగిలిందనమాట. సేమ్ ఎలా ఉందంటే ఇటు మొత్తం ఎండాకాలం ఉంటుంది కదా వెదరు, ఆ టైప్లో ఉందన్నమాట. మొత్తం ఎండిపోయి బాగా క్లియర్గా ఎండాకాలంలో వెదర్ ఎలా ఉంటుందో అలా ఉంది. కానీ జనవరి నెలే ఇంకా. ఇదిగోండి ఇటు సైడ్ కొండలు, లొకేషన్ అయితే మాత్రం మామూలుగా లేదు అసలు. అటు సైడ్ ఉన్నది అంతా లొకేషన్ అయితే చూడటానికి చాలా బాగుంది. మనకైతే లొకేషన్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఇది మార్కెట్ అంటుంది.
కానీ డైరెక్ట్ తీసుకెళ్ళాలి. అన్లోడింగ్ పాయింట్లో పెట్టాం. ప్రశాంతంగా తిని అండి బస్తాలు. అబ్బా, ఇంక పండుకుంటే ప్రశాంతంగా ఇప్పుడల్లా వాళ్ళే లేపుతారు. వాళ్ళు లేపినప్పుడు.
At the starting of the week, at Summit Talks, you'll hear them speak. It's all